ఎదుట మనిషి నీ మీద ప్రేమ లేనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడినా కూడా వ్యర్థమే అవుతుంది. ఒక మనిషికి నిలబడటం తేలిక, పరిగెత్తడం కష్టం. కానీ మన మనసుకు మాత్రం పరిగెత్తటం తేలిక, నిలబడటమే కష్టం. కాదంటారా? నీ యొక్క సోమరితనమే నీ అసలు శత్రువు అవుతుంది. అదే నీ ఎదుగుదలకు మొదటి అడ్డంగా నిలుస్తుందని గుర్తుంచుకోండి. మీ పేదరికానికి మూల కారణం మీ యొక్క సోమరిపోతుతనమే. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా పరిమళాన్నిస్తుంది. అలాగే మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు తనను దూషించే వారికి కూడా మంచే చేస్తాడు. మీ దగ్గర ఎంత సంపద ఉన్నప్పటికీ, మీరు శారీరకంగా ఎంత బలంగా ఉన్నప్పటికీ మానసిక ప్రశాంతత లేకపోతే ఎన్ని ఉన్నా కూడా వ్యర్థమే. మీరు జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే అవసరమైనవి అంటించుకోకండి, అలాగే పనికిరానివి పట్టించుకోకండి. నువ్వు ఎంత తిట్టినా అలాగే ఎంత కోప్పడినా కూడా మళ్ళీ మళ్ళీ మీతోనే మాట్లాడుతున్నారు అంటే మీరంటే ఇష్టం మాత్రమే కాదు, వారి యొక్క విలువ, మీరు చాలా విలువ గలవారు. అలాగే మనోభావాలకు కూడా పక్కన పెట్టేంతగా ప్రేమిస్తున్నారు అని అర్థం. వారికి ఈ ప్రపంచంలో మీకంటే ఎవ్వరూ ముఖ్యం కాదు. అలాగే మీకోసం ఎవ్వరినైనా వదులుకుంటారు. మీరు వారితో ఉంటే ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటారు అని అర్థం. అంతేకాని వారికి మనోభావాలు అలాగే ఏ విలువ లేక అనుకోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోండి. ఏ బంధమైనా అనుబంధమైనా మనవి అనుకున్నంత వరకే. ఒక్కసారి మనసు విరిగిందనుకోండి, నువ్వెవరో నేనెవరో. ఏ పనిని కూడా అపనమ్మకంతో మొదలు పెట్టకూడదు. ఎందుకో తెలుసా? నీ మీద నీకున్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టు. రావడం అలాగే పోవడం అనేది మీ చేతిలో ఉండదు. ప్రేమ ఆప్యాయత పంచే వ్యక్తిత్వం మాత్రం మీ చేతుల్లో ఉంటుందని తెలుసుకోండి. మిమ్మల్ని ఇష్టపడేవారిని ఎప్పటికీ వదులుకోవద్దు. మిమ్మల్ని వదులుకున్న వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. వాళ్ళు ఎవరైనా సరే. నీకు గెలుపు కావాలి అంటే పడక వీడి ప్రయత్నం చేయి, అంతేకాని పడుకొని కలవకు. కలలు కనాలి అంటే నిద్రిస్తే చాలు. కానీ ఆ కలలను నిజం చేసుకోవాలి అంటే నిద్రపోకుండా కష్టపడాలి. దేని విలువైనా సరే అందుబాటులో ఉన్నప్పటికంటే కూడా అందకుండా దూరమైనప్పుడే బాగా అర్థమవుతుంది వాటి విలువ.
కడుపు కాలిన వాడికి మెతుకు విలువ తెలుస్తుందంటారు. అలాగే కష్టాలు పడిన వాడికి బతుకు విలువ తెలుస్తుందంటారు. ఇది నిజం. ఒక మనిషి గాయం వల్ల కొన్ని రోజుల వరకు బాధపడతారు. కానీ ఈ మాటల వల్ల కలిగే గాయం మాత్రం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. విలువ ఇవ్వని బంధాల దగ్గరికి వెళ్ళి పదే అదే అవమానాలు పదే పడుతుంటే ఆ బంధాలు వదిలించుకోవడమే మంచిది. ఏ వ్యక్తికైనా సంపద లేకపోయినా సంస్కారం ఉంటే చాలు, జీవితం తృప్తిగా ఉంటుంది. అదే సంపద ఉండి సంస్కారం లేకపోతే తన జీవితంలో తాను ఒక్కడు తప్ప మరెవ్వరూ ఉండరు. మీకు ఉన్నదానిని నిర్లక్ష్యం చేస్తూ లేనిదానికై ఆరాటపడుతూ ఉన్నంతకాలం మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. ధైర్యవంతుడు జీవితంలో ఒక్కసారి మాత్రమే మరణిస్తాడు. కానీ పిరికివాడు మాత్రం తనను బెదిరించే ప్రతి విషయంలో మరణిస్తూనే ఉంటాడు. ఏ వ్యక్తికైనా తన ప్రధాన శత్రువు తన యొక్క భయమే. ఆ భయం అనేది లేని రోగాన్ని కూడా తీసుకొస్తుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ధైర్యంగా ఉండడం మాత్రం మర్చిపోవద్దు. భయాన్ని వదిలిపెట్టండి. ఎప్పుడైతే ఒక మనిషి అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. గెలవకపోవడం ఓటమి కాదు, కానీ ప్రయత్నించకపోవడం నిజమైన ఓటమి. అర్థమైందా? కాబట్టి ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. మీరు చేసే ప్రయత్నంలో మీకు ఎదురయ్యే ఆటంకాలు మిమ్మల్ని ఎంత బలంగా బాధ పెడితే మీరు లక్ష్యం చేరుకున్నాక మీరు కోరుకున్న స్థానంలో అంతే దృఢంగా అలాగే అంతే శాశ్వతంగా స్థిరపడిపోతారని తెలుసుకోండి. మీ యొక్క లక్ష్యం ఏ స్థాయిలో ఉందో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు ఆడే ఒక్క చిన్న అబద్ధం విలువ నమ్మకాన్ని నాశనం చేస్తుంది, బలమైన బంధాన్ని దూరం చేస్తుంది. కాబట్టి అబద్ధాలు ఆడటం చాలా తప్పు. బంధాలు నిలుపుకోవడం చాలా ముఖ్యం. జీవితంలో కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చినప్పుడు భయపడుతూ అలాగే అవి పోయేంత వరకు విశ్రాంతి తీసుకోకు. చావాలంటే ఒక్క క్షణం చాలు, ధైర్యం ఉంటే చాలు. కానీ బ్రతకాలంటే మాత్రం ఆ ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు మిత్రమా, ధైర్యాన్ని కోల్పోవడమే. కళ్ళతో విన్నవన్నీ నిజం, కళ్ళతో చూసినవన్నీ నిజం కాదు. అలాగే ఒక్కొక్కసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగా కనిపిస్తుంది. నువ్వు భయంతో ఏ పని చేసినా దానిలో పరిపూర్ణత సాధించలేవు. నువ్వు వివేకంతో చేసే ఏ పనైనా సరే అది తప్పకుండా సత్ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. పూసిన ప్రతి పువ్వు పరిమళించదు, అలాగే కలిసిన ప్రతి బంధం ప్రేమను పంచదు.
బాల్యంలో పాఠశాలలో నేర్చుకునే పాఠాలైనా మర్చిపోతామో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణపాఠాలను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. గెలవాలంటే ఎదురు చూడటం మానేసి ఎదుర్కోవడం మొదలుపెట్టాలి. భగవంతుడు ఎలా చేస్తాడంటే, ఈరోజు మీరు ఎవరైతే చులకనగా చూశారో భవిష్యత్తులో వారితోనే అవసరం వచ్చేలా తప్పకుండా చేస్తాడు. కాటు వేసే పామునైనా నమ్మొచ్చు, కానీ ఊసరవెల్లిలా రంగులు మార్చే వ్యక్తుల్ని మాత్రం అస్సలు నమ్మకూడదు. విలువివ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను తెంచుకోవద్దు. ఈ సమాజంలో నీతో మనస్ఫూర్తిగా మాట్లాడేవారి కంటే మనసుకు ముసుగు వేసుకుని మాట్లాడేవారే ఎక్కువైపోయారు. మీరు ఒక పనిని మొదలు పెడితే మధ్యలో వదిలిపెట్టి వెళ్ళవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి యొక్క పని. అదృష్టం కావాలి అంటే ఎదురు చూడండి, అవకాశం కావాలి అంటే సృష్టించుకోండి. అదృష్టం అనేది అందరి జీవితాల్లో ఉండదు, కానీ అవకాశం మాత్రం ప్రతి ఒక్కరి జీవితాన్ని తప్పకుండా అదృష్టంగా మారుస్తుంది. మీ మనసు మీ అదుపులో ఉంటే మీరు అడవిలో ఉన్నా ఆనందంగానే ఉంటారు. డబ్బు అనేది ఒక మహావృక్షం లాంటిది. దానికి కిందకు వెళ్ళాక మన నీడే మనకు కనపడదు. ఇక మన చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనపడరు. డబ్బు విషయంలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులే మిత్రమా. పాము యొక్క పడగ నీడతో ఉండటం ఎంత ప్రమాదమో కొంతమంది వ్యక్తులతో ఉండటం కూడా అంతే ప్రమాదం. పైకి కనిపించరు, కానీ లోపల మాత్రం చాలా విషం ఉంటుంది. నువ్వంటే ఇష్టం ఉన్న వ్యక్తిని అశ్రద్ధ చేయకు, ఎందుకంటే నీకు అర్థం అయ్యేలోపు వారు మీకు దూరం కావచ్చు. అది ఎవరైనా సరే, స్త్రీ అయినా సరే లేక పురుషుడైనా సరే. బాధ్యత తెలియని వారికి పనులు అప్పగించటం ఎంత తప్పో, బంధాలకు విలువ ఇవ్వని వారితో బంధుత్వం కలుపుకోవడం కూడా అంతే తప్పు. ఎగతాళిగా నవ్వేవారిని నవ్వనివ్వండి, అలాగే అసూయతో ఏడ్చేవాడిని ఏడవనివ్వండి. మీరు మాత్రం మీలాగే ఉండండి. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళు, ఏడ్చిన వాళ్ళు మీ సహాయం కోసం మీ దగ్గరికి తప్పకుండా వస్తారని గుర్తుంచుకోండి. నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప ఏవీ నీ వెంట రావు. నువ్వు సంపాదించింది ఏదీ నీది కాదు, ఒక మంచితనం అలాగే పుణ్యం తప్ప, ఎదుటి వారి హృదయాలలో ప్రేమ తప్ప. ఎంత సంపాదించావు అన్నది ముఖ్యం కాదు మిత్రమా, నీకు ఉన్నంతలో నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావనేదే ముఖ్యం. డబ్బుని ఎంతైనా సంపాదించుకోండి, అలాగే ఎంతైనా పోగొట్టుకోండి, కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? అది డబ్బు కంటే కూడా చాలా విలువైనది కాబట్టి.
తండ్రి మాట నిలబట్టడానికి 14 ఏళ్ళు అరణ్యవాసం చేసిన రాముడు ఒక్కడే. కానీ తండ్రి గౌరవం నిలబెట్టడానికి అత్తింటి వాసం చేస్తున్న కూతుర్లు ఎంతో ఉన్నారు. కాబట్టి ఆడవాళ్ళందరినీ గౌరవించటం చాలా ముఖ్యం. అలాగే జీవితంలో ఏది సాధించాలన్నా ధైర్యం కూడా ముఖ్యమే. విన్నారు కదా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.